అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
హరి ఓం శ్రీ గురుభ్యో నమః. Jai Hindu టీవీ ప్రేక్షకులకు స్వాగతం. వారఫలాల కార్యక్రమానికి నమస్కారం. ది ఇరవై జూలై రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి ఇరవై ఆరు జూలై రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు మేషాది ద్వాదశ రాశుల వారికి గ్రహగతుల ఆధారంగా మన వారఫలాలు చూసుకున్నట్లయితే మొదటగా మేషరాశి. ఇక మేషరాశి వారి యొక్క వారఫలాలు ఇరవై జూలై రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి ఇరవై ఆరు జూలై రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు వారఫలాలు చూసుకుంటే గ్రహగతుల ఆధారంగా వృషభ రాశిలో చంద్రశుక్రుల యొక్క సంచారం, మిథునంలో బృహస్పతి, అర్ధాష్టమ రవిబుధులు, పంచమంలో కుజకేతుల యొక్క సంచారం, లాభస్థిత రాహు, ద్వాదశంలో శనైశ్వరుడు యొక్క సంచారం. ఇక మేషరాశి వారికి జూలై మొదటి వారంలో మీరు ప్రారంభం చేసే ప్రతి పనిలో ఒక చక్కటి సానుకూలమైనటువంటి పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. మరి ఏలినాటి శని ప్రభావం ఉన్నప్పటికీ కూడా మేషరాశి వారు మొదలుపెట్టే ప్రతి పనిలో కొంత ఆలస్యమైనప్పటికీ విజయం సాధించుకుంటారు. ఈ వారంలో ద్వాదశ రాహు, లాభస్థిత రాహు, ద్వాదశ శనైశ్వరుని యొక్క సంచారం వల్ల ప్రతి పనిలో కొంత ఖర్చుతో కూడుకున్నటువంటి ఖర్చు స్థానం పెరగటం కానీ, సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు చేయవలసి రావటం, అలసటతో కూడుకుని శ్రమతో కూడుకున్నటువంటి కార్యాచరణ చేసుకునేటువంటి అవకాశం ఉంది. ఈ రాశి వారికి ముఖ్యంగా ద్వితీయంలో చంద్రశుక్రులు, తృతీయ బృహస్పతి యొక్క సంచారం. దైవిక కార్యాచరణ అనుకూలంగా ఉంటుంది. పుణ్యక్షేత్ర దర్శనాలు చేసుకుంటారు. పురాణపట్నం అనుకూలంగా ఉంది. విద్యార్థులకు విద్యా విషయాల్లో చాలా అనుకూలమైన పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. ఇక విద్యా సంబంధితమైనటువంటి చదువుల కోసం విదేశీ పర్యటన, విదేశీ ఉద్యోగాలు, విదేశీ చదువులు చదువుకునేటువంటి వారికి ఈ వారంలో చాలా ప్రోత్సాహకరమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. ఇక మేషరాశి వారికి అర్ధాష్టమ రవిబుధుల సంచారం వల్ల గృహ నిర్మాణాలు, నూతన వాహన వస్తువాహన క్రయ విక్రయాలు చేసుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ వారంలో ముఖ్యంగా ప్రతి పనిలో ఒక ప్రోత్సాహకరమైనటువంటి కార్యాచరణతో ముందుకు వెళ్తారు. పంచమ కుజకేతుల యొక్క సంచారం వల్ల రుణబాధల నుంచి ఉపశమనం లభిస్తుంది. వ్యాపార సంబంధితమైనటువంటి విషయాల్లో ఇన్వెస్ట్మెంట్స్, పెట్టుబడులు పెట్టుకునేటువంటి వారు, శక్తికి మించి ఎక్కువ మొత్తంలో ఇన్వెస్ట్ చేసుకునేటువంటి వారు కొంత సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళటం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. ఆర్థిక విషయాల్లో మీరు ఆశించిన మేరకు కొంత శుభ ఫలితాలు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. లాభస్థిత రాహు సంచారం వల్ల చిన్న తరహా వృత్తి వ్యాపారస్తులకు ప్రోత్సాహకరంగా ఉంది. ఇక ప్రయాణాల విషయాల్లో సానుకూల పరిస్థితులు ఉంటాయి. సుదూర ప్రాంతాలకు ప్రయాణం చేయవలసి రావాల్సిన పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇక ముఖ్యంగా దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి కాస్త ఉపశమనాన్ని పొందినట్లయితే మేషరాశి వారికి ఈ వారంలో ప్రతి వ్యవహారంలో కూడా ఆరోగ్యపరంగా కాస్త ఇబ్బందులు గోచరించే అవకాశం ఉంది. కాబట్టి రాశి వారికి ముఖ్యంగా ఈ ద్వాదశ శనైశ్వరుడు ఏలినాటి శని ప్రభావం వల్ల motor field, iron, oil, auto speculations, legal, court వ్యవహారాల విషయంలో కాస్త జాగ్రత్తలు పాటించండి. గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకునేటువంటి వారంగానే చెప్పుకోవచ్చు. ఇక మేషరాశి వారికి ఈ వారంలో చేసుకోదగినటువంటి పరిహారాల గురించి మనం తెలుసుకున్నట్లయితే ఈ రాశి వారికి ముఖ్యంగా పంచమ కుజకేతువులు, అర్ధాష్టమ రవిబుధుల యొక్క సంచారం. ఈ వారంలో ఆదిత్య హృదయాన్ని చదువుకోండి. ఆత్మవిశ్వాసంతో మీరు పనిచేసినట్లయితే ప్రతి పనిలో కూడా చక్కటి విజయాలు చేకూరేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. మేషరాశి వారికి సూర్య నమస్కారాన్ని చేసుకోవటం, ప్రతి ఆదివారం చక్కగా ఆలయ దర్శనాలు చేసుకోవటం, సూర్య ఆరాధన, సూర్యునికి ఒక చెంబుతో అర్ఘ్యాన్ని వదలటం, సూర్య ఉపాసన మంత్రాన్ని మీరు చేసుకోవటం వల్ల ప్రతి ఆదివారం విశేషంగా, అలాగనే శనివారం రోజు నవగ్రహ ప్రదక్షిణాన్ని, సూర్య నమస్కారాన్ని చేసుకోవటం, నవగ్రహాల్లో శనేశ్వరుని యొక్క తైలాభిషేకాన్ని చేసుకోవటం వల్ల మేషరాశి వారు ముఖ్యంగా ఈ వారంలో చక్కటి శుభఫలితాలు గోచరించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు.